మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలో ఏదైతే 16వ వార్డులో ప్రజ్ఞాపూర్ ఊర చెరువు సమస్య ఈరోజు గత కొన్ని సంవత్సరాలుగా ఈరోజు వర్షం పెద్ద ఎత్తున పడితే ఈరోజు కొన్ని కాలనీలు, అదేవిధంగా మెయిన్ రోడ్డు ప్రధాన ప్రజ్ఞాపూర్ ప్రధాన రోడ్డు పైకి నీరు రావడం జరుగుతూ వాహనదారులకు, అదేవిధంగా అక్కడ పారదేశ్వర కాలనీ, అదేవిధంగా మిగతా ఇప్పుడు కొత్తగా ఏర్పాటైన హాస్పిటల్స్ అన్నిటి నీటిలో ముంపుకు గురవడం జరుగుతూ ఉంది. దీనిపైన ఏదైతే గజ్వేల్ ఈ యొక్క ప్రజ్ఞాపూర్ సంబంధించి ముంపుకు గురి అయిందని తెలియగానే భారతీయ జనతా పార్టీ బృందం మేము పర్యటించి ఆ యొక్క ముంపులో మేము పర్యటించడం జరిగింది. పర్యటించినప్పుడు మాకు తెలిసిన విషయాలు ఏంటంటే, ప్రజ్ఞాపూర్కు సంబంధించి ఊర చెరువు ఏదైతే నీరు బయటకు రాగానే కాలనీలు ముంపుకు గురవుతూ, అదేవిధంగా ఇప్పుడు నిన్న ప్రెస్ మీట్ పెట్టినటువంటి విజయవర్ధన్ గారు మా వెంచర్కి ఎటువంటి సంబంధం లేదంటున్నారు. వెంచర్కి ఎటువంటి సంబంధం లేకపోతే ఇప్పుడు మీ వెంచర్లో ఉన్న ప్రధాన రోడ్డు ఏదైతే ఇప్పుడు ఇక్కడ నుంచి ప్రధాన రోడ్డు ఉందో ప్రధాన రోడ్డును ఎందుకు అడ్డంగా ఈరోజు జేసీబీలతోని పలగజీరితే ఈరోజు అక్కడ నుంచి నీళ్లు పోయినాయి. దానికి సంబంధించి మా దగ్గర విజువల్స్, ఫొటోస్ కూడా ఉన్నాయి. ఎందుకు రోడ్డును జేసీబీతో తీస్తే ఆ నీళ్లు పోయినాయి, మరి మీరు మా వెంచర్కి ఎటువంటి సంబంధం లేదని మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు వెంచర్కి సంబంధించి ప్రధానమైనటువంటి కాలువల కూడిక వల్లనే, కూడిపోవడం వల్లనే ఈరోజు ముంపుకి గురవుతుందని చెప్పి మేము తెలియజేశాం. ఆ సమస్యపై గజ్వేల్కి సంబంధించి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మేము కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇచ్చి వారం రోజులు గడుస్తా ఉన్నా కూడా ఎటువంటి చర్యలు మున్సిపల్ అధికారులే గాని, అదేవిధంగా నీటిపారుదల శాఖ సంబంధించినటువంటి అధికారులు గాని ఎటువంటి చర్యలు తీసుకోలేదని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ పక్షాన ధర్నాకు పిలుపునిస్తే, ఈరోజు ధర్నా తెల్లారి ప్రెస్ మీట్ నిర్వహించినటువంటి మాజీ సర్పంచ్ విజయవర్ధన్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి బీజేపీ పైన, అదేవిధంగా బీజేపీ నాయకుడు మాజీ మున్సిపల్ చైర్మన్ గారు భాస్కర్ గారి పైన అవాక్కులు చవాక్కులు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు 10 ఏళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నారు. మీరు ఏదైతే భారత రాష్ట్ర సమితిలో మీరు చేరారో చేరిన తర్వాత మీకు ఏదైతే ఇల్లీగల్ కు సంబంధించినటువంటి వెంచర్లను క్లియర్ చేసుకున్నారు తప్ప ఈరోజు ప్రజలకు ఇక్కడనే ఇదే పెద్ద తలామానికం అవుతుందని చెప్పి ఈ వెంచర్ ను అమాయకులను ఆ రోజు ప్లాట్లు కొనబెట్టి ఈరోజు దానికి సంబంధించినటువంటి ఈ ఇష్యూని ఎందుకు క్లియర్ చేసుకోలేకపోయినావు? ఈరోజు చెప్తా ఉన్నారు, సిగ్గు లేకుండా చెప్తా ఉన్నారు, 14 కోట్లు కేటాయించండి కేసీఆర్ గారు, దానికి సంబంధించి నాలాలకు సంబంధించి అంటున్నారు. 14 కోట్లు కేటాయించిన విషయం తెలిసింది. మరి 14 కోట్లు తెచ్చి ఈ 10 ఏళ్లలో మీరు ఎందుకు కాలువలను తీపియలేకపోయారు? మీ అసమర్థత కాదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇలా బీఆర్ఎస్ లో మీరు ఒక బానిసత్వపు మనస్తత్వంతో కేసీఆర్ దగ్గరికి పోయి ఈ డెవలప్మెంట్ అడిగే ధైర్యం మీకు లేదు కాబట్టి ఈరోజు 14 కోట్లు కేటాయించాం కానీ పనులు స్టార్ట్ కాలేదంటే అది మీ అసమర్థతనే కదా అని చెప్పి మేము ఈరోజు అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు నిన్న ప్రెస్ మీట్ లో మేము క్రమబద్ధీకరించుకున్న లెవెల్లో ఆర్డీఓ లెవెల్లో అని చెప్పి పేపర్ రన్ షో చేస్తున్నావు. క్రమబద్ధీకరణ కారణమేంది? ఈరోజు ఎల్ఆర్ఎస్ లేకుండా నువ్వు ఇల్లీగల్ గానే వెంచర్లు చేస్తేనే కదా క్రమబద్ధీకరించుకున్నావు అధికారం వచ్చిన తర్వాత. నిన్న ఆ యొక్క మున్సిపల్ చైర్మన్ గారు భాస్కర్ అన్న గారు కూడా నిన్న చెప్పారు, మంత్రి హరీష్ రావు గారు దాని మీద యాక్షన్ తీసుకోవాలి, దాని ఆ వెంచర్ కు సంబంధించి చాలా అనుమతులు లేవు, అది నాలాలు కూల్పడం జరిగిందని చెప్పి గత మంత్రి హరీష్ రావు గారు మున్సిపల్ చైర్మన్ గారికి చెప్తే, ఏదైతే బీఆర్ఎస్ పార్టీలో ఈ ప్రతాప్ రెడ్డి గారు జాయిన్ అయిన తర్వాత ఆ యొక్క విషయాన్ని మంత్రి గారు గాలికి వదిలేసిరని చెప్పి నిన్న మా మాజీ మున్సిపల్ చైర్మన్ గారు మొన్న చెప్పడం కూడా జరిగింది. మా భాస్కర్ అన్న గారు ఎందుకు ఈరోజు అంటే బీఆర్ఎస్ పార్టీలో చేరగానే మీ యొక్క వాటిని ఇచ్చిపెట్టేసి మీరు ఈరోజు ఒక కలయిక అయిపోయి ఈరోజు గజ్వేల్ ప్రజలు అన్యాయం చేస్తా ఉన్నారు. ఇలా నువ్వు ఇంతవరకు ఒక వార్డ్ మెంబర్ గా గెలవని ప్రతాప్ రెడ్డి 20 సంవత్సరాలుగా గజ్వేల్ ప్రజలను పీడిస్తూ ఈరోజు నువ్వు గజ్వేల్లో తిరుగుతా ఉన్నావు. నువ్వు ఈరోజు భారతీయ జనతా పార్టీ మీద అవాక్కులు చెవాక్కులు పేలుస్తా ఉన్నారు. 11 ఓట్లు అని చెప్పి 10 ఓట్లు అని చెప్పి అవాక్కులు చెవాక్కులు చేస్తా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ పుట్టినప్పుడే 2 ఓట్లతో మొదలై ఈరోజు మహాప్రభంజనం లాగా భారతదేశాన్ని పరిపాలిస్తుంది గొప్పగా. ఈ యొక్క ఎటువంటి అవినీతి మరక లేకుండా ఇలా ప్రధానమంత్రి గారు పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ పరిపాలిస్తా ఉంది. అదేవిధంగా ఈరోజు మున్సిపల్ గత మొన్న జరిగిన ఎంపీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి అత్యధిక ఓట్లతోని ఈరోజు మున్సిపల్లో అత్యధిక ఓట్లతోని మెజార్టీకి వచ్చింది. ఆనాడు మీ ముఖం ఏడ పెట్టుకున్నారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా మీ పక్కనే కదా మీరు అందరూ పోయి ఇదే రాయపోల్ దౌలతాబాద్ లో పనిచేసారు కదా, మరి దుబ్బాకలో బీజేపీ గెలవలేదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇలా బీజేపీని తక్కువ అంచనా చూస్తే రేపు పొద్దున ఖబర్దార్ బీజేపీని తక్కువ అంచనా చేసి చూస్తే ఒప్పుకోమని చెప్పి తెలియజేస్తూ, రేపు రాబోయే ఎన్నికలలో మీ బీఆర్ఎస్ పరిస్థితి ఏంది, బీజేపీ పరిస్థితి ఏంది అనేది కూడా మేము చూపిస్తామని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు ఇలా విజయవర్ధన్ గారు మాట్లాడుతూ ఏదో మేమేదో నీతిమంతులం, అవతల లేదో వేరేలాగా మాట్లాడుతూ ఉన్నారు. మీ తండ్రి గారే కదా ఈరోజు 2018 అసెంబ్లీ ఎన్నికలలో కేసీఆర్ గారిని ఓడగొట్టమని హరీష్ రావు గారు ఫోన్ చేసిర్రు అని చెప్పి ఈరోజు మా దగ్గర వీడియో కూడా ఉంది, షో చేస్తాం. ఫోన్ చేసిర్రు అని చెప్పారు కదా. మళ్ళా గత వారం 15 రోజుల కింద మీరు ఇదే క్యాంప్ ఆఫీస్ లో ప్రెస్ మీట్ పెట్టి నేను కేవలం రాజకీయాల్లో నిలదొక్కుకోవడం కోసమే ఆ అబద్ధపు మాట చెప్పినా అని చెప్పి మాట్లాడుతా ఉన్నావు. నువ్వు ఈ 20 ఏళ్లలో గజ్వేల్లో తిరుగుతూ నిలదొక్కుకోవడానికి ఎన్ని అబద్ధాలు ఆడి ఉంటావు, ఈరోజు ఎన్ని ప్రజలను ఎంత మోసం చేసి ఉంటావు అని చెప్పి ఈరోజు ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాం. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ లో నువ్వు ఏ హక్కుతోని ప్రెస్ మీట్ పెడతావు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. గతంలో ఈ యొక్క ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ను మీరు మీ బర్త్డేలకు అదేవిధంగా మీ బీఆర్ఎస్ కార్యకలాపాలకు అడ్డాగా మారిస్తే మేము ధర్నా చేస్తే మీరు ఆ రోజు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఏదో అవాక్కులు మాట్లాడిరు. మరి ఈ రోజు ఏ విధంగా ఈ రోజు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసా లేకపోతే రియల్ ఎస్టేట్ వెంచర్లు చేసి అమ్ముకునే వాళ్ళ అడ్డానా, లేకపోతే అది ప్రజా సమస్యలు సేకరించే అడ్డానా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా భారతీయ జనతా పార్టీ మీ యొక్క తప్పిదాలను, బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే 10 ఏళ్లు ఇక్కడ జరిగిన తప్పిదాలను మేము భారతీయ జనతా పార్టీ పక్షాన ఎత్తి చూపుతూ మేము కొట్లాడుతా ఉన్నాం. ప్రజా సమస్యల పరిష్కారానికై మేము భారతీయ జనతా పార్టీ పక్షాన కొట్లాడతామని తెలియజేస్తూ మీ తాటాకి చప్పులకు మేము భయపడమని చెప్పి మరొక్కసారి హెచ్చరిస్తా ఉన్నాం. ఖబర్దార్ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
నిన్నటి రోజున బీజేపీ నాయకులను ఉద్దేశించి మాజీ సర్పంచ్ గారు ప్రెస్ మీట్ పెట్టి విమర్శలు చేయడం జరిగింది. ఒక నాయకుని కొడుకుగా ఆయన పెట్టిన ప్రెస్ మీట్ అర్ధరహితమైనది. ఎందుకనంటే ఆయన ఏ హోదాతోటి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ఒక రియల్ ఎస్టేట్ వెంచర్ గురించి ప్రజలకు వివరించిండో అది ముందు స్పష్టం చేయాలి. రెండు, బీజేపీ నాయకులకి ఆ వెంచర్ కి సంబంధం ఏంటండి? 2011-12లో 4 కేసులు పడ్డాయి అదే జాగా మీద. ఆ కేసులు వేసిన వాళ్ళు ఎవరు? కాంగ్రెస్ వాళ్ళు. 200 ప్లాట్లు 300 ప్లాట్లు అమ్ముకున్నది ఎవరు? మీరు. ఇలా మా అన్ని కూడా సక్రమంగా ఉన్నాయి అని చెప్పానని అంటున్నారు. సంతోషం. ఎందుకనంటే మిమ్మల్ని నమ్మి వందలాది మంది అక్కడ పెట్టుబడి పెట్టిరు. వాళ్ళందరికీ న్యాయం జరగాలని కోరుకుంటున్నాము. మీరు కూడా న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాము. కానీ 2011 నుంచి 2025 అంటే దాదాపు 16 సంవత్సరాలు అవుతుంది. అక్కడ పెట్టుబడి పెట్టిన ప్లాట్ల ఓనర్లందరికీ ఏం న్యాయం జరుగుతుందండి?
అక్కడ ఇరిగేషన్ అధికారులు వచ్చి పర్యవేక్షించారు అంటున్నారు. అక్కడ ఏదో పొరపాటు ఉంటేనే కదా వాళ్ళు సరిదిద్దింది. అలాగే నాలాలు మూసేసిరంటున్నారు. నాలాలు మూసేసింది ఎప్పుడండి? కాంగ్రెస్ హయాంలో. కాంగ్రెస్ హయాంలో నాలాలు మూసేస్తే గాడిపల్లి భాస్కర్కి ఏం సంబంధం అండి? 2014లో గజ్వేల్ పట్టణానికి మున్సిపల్ చైర్మన్ అయిన గాడిపల్లి భాస్కర్ గారు మరి శ్మశాన వాటిక గాని ఎన్నో విషయాలలో చొరవ చూపి మరి ప్రజలందరికీ కూడా ఎంతో మేలైన కార్యక్రమాలు ఎన్నో చేపట్టిండు. ఆ పాలకవర్గంలో మేము కూడా ఉన్నాం. ఇలా ఎవరు తప్పు చేసినా విచారణకు సిద్ధం. ఇలా వాళ్ళు బహిరంగంగా అంటారు, మేము అక్రమాస్తులు సంపాదించినట్లయితే ఏ విచారణకైనా సిద్ధమని. మరి మీరు సిద్ధమా అని చెప్పని నేను అడుగుతున్నాం. ఎందుకు అని అంటే గజ్వేల్ పారదర్శకంగా గజ్వేల్ పట్టణ ప్రజలందరూ కూడా అభివృద్ధిని కాంక్షిస్తూ ఎక్కడైతే అభివృద్ధి నిరోధకంగా ఉన్నదో ఆ విషయాలను బయటికి తీసుకురావాలని చెప్పానని ఇలా భారతీయ జనతా పార్టీ ఒక నాలా ప్రాబ్లం ఉన్న దగ్గరకు పోయి ధర్నా చేస్తే మీరు ఇలా దాన్ని సక్రమైన మార్గాన్ని పరిష్కారం చేయాల్సింది పోయి ఇలా వేరే పార్టీని బురదజల్లడం అనేది కేవలం మీ ధన దాహానికి పరాకాష్ఠగా మారుతుంది తప్ప ఇది ప్రజలకు మేలు చేసే కార్యక్రమం కాదు. మేము ఎవరిని వ్యక్తిగతంగా విమర్శించడం లేదు. ప్రజా సమస్య కోసం ఇలా మోరీలు ఇళ్లలోకి నీళ్లు పోతుంటే బీజేపీ నాయకులు చొరవ తీసుకొని కలెక్టర్ గారికి తన నివేదికను ఇచ్చి ఖచ్చితంగా పరిష్కారం చూపమని చెప్పి నన్ను వేడుకోవడం తప్ప అండి. అది ఎన్ని రోజులు ఉంటుందండి రోడ్డు మీదకి వెళ్ళి నీళ్లు పోవటం అనేది? ప్రతి సంవత్సరం ఇది ఒక తంతు అవుతుంది. దాదాపు 5 సంవత్సరాలు ఎఫ్డీసీ చైర్మన్ గా అధికారంలో ఉన్న మీరు మరి ఆ యొక్క సమస్యని మరి భాస్కర్ దిగిపోయి 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు అవుతుంది. 5-6 ఏండ్లు మరి మీరు అధికారంలో ఉన్నారు కదా, ఆ రోజు ఎందుకు మీరు చర్య తీసుకోలేదు? భాస్కర్ పరిపాలన గురించి చెప్పే విమర్శించే అర్హత ఈ మాజీ సర్పంచ్ గారికి లేదని తెలియజేస్తూ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో గజ్వేల్ పట్టణానికి ఒక మంచి పరిపాలన అందించాలంటే అది భారతీయ జనతా పార్టీ తోటే అవుతుంది. మరి భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా రాబోయే సమస్యలన్నింటినీ పరిష్కారం చేస్తుందని తెలియజేస్తున్నాం. నమస్కారం.
అందరికీ నమస్కారం. గత కొన్ని రోజులుగా వర్షాల కారణంగా భారీ వర్షాలు కురుస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. ఆ వర్షాల కారణంగా ప్రజ్ఞాపూర్ మొత్తం అతలాకుతలమైంది. నీళ్లు మొత్తం రోడ్ల మీదకి వచ్చి దానికి సొల్యూషన్ వెతకడానికి దాన్ని ఎట్లా బాగు చేస్తే బాగుంటుందని బీజేపీ నాయకులం అందరం కలిసి మొన్న రాస్తా రోకో చేయడం జరిగింది, నిరసన ప్రకటించడం జరిగింది. దానికి కర్త కర్మ క్రియ ఆ నీళ్లు రావడానికి మేజర్ ప్రధాన కారణం ఒకటే, అది ప్రతాప్ రెడ్డి గారి, బీఆర్ఎస్ నాయకులైన ప్రతాప్ రెడ్డి గారి వెంచర్ కారణంగా ఈ రోజు ప్రజ్ఞాపూర్ ప్రజలందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి నిరసన చేస్తారు మాకు బీజేపీ. అయితే మేము బీజేపీ పార్టీ నుంచి ప్రజల్లోకి ఎట్లా వెళ్ళి సమస్యలను ఎట్లా పరిష్కరించాలి అని చెప్పి మేము ఒక ముందడిగేస్తే అది ఓర్వలేని బీఆర్ఎస్ నాయకులు నిన్న ఏదో ప్రెస్ మీట్ పెట్టి బూరుపల్లి మాజీ సర్పంచ్ అని ఆయన పేరేలే విజేందర్ గారు ఏదో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ లో యాక్చువల్ గా ఆ వెంచర్ స్టార్ట్ అయింది కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు. అది ఆ వెంచర్ కి మాజీ మున్సిపల్ చైర్మన్ అయిన గాడిపల్లి భాస్కర్ గారు ఎటువంటి పర్మిషన్ ఇవ్వలేదు. అది మేము పర్మిషన్ ఇచ్చినట్టు మీరు నిరూపిస్తే మేము దేనికంటే దానికి రెడీ. అదొక పాయింట్. ఇంకొకటి, మీరు ఏ అర్హతలో సీఎం గారి, మాజీ సీఎం గారి క్యాంప్ ఆఫీస్ లో మీరు ఏ అర్హతలో ప్రెస్ మీట్ పెడతారు? నీ స్థాయి ఏంది, నీ హోదా ఏంది? నువ్వు ప్రెస్ మీట్ అక్కడ ఆఫీస్ లో కూడా నువ్వు ఏం మాజీ సర్పంచ్ బూరుపల్లికి అయితే బూరుపల్లిలో వెళ్ళి పెట్టు. ఇష్టం వచ్చినట్టు నోటికి ఎంత వస్తే అంత, వయసు కూడా మర్యాద. నేను కూడా అనొచ్చు ప్రతాప్ రెడ్డి అరే ప్రతాప్, ఇరే ప్రతాప్, అరే పిచ్చోడా, అరే సన్నాసి అని నేను కూడా అనొచ్చు. కానీ నేను ఒక చదువుకున్న వ్యక్తిని, బీజేపీ పార్టీలో నేను ఒక చదువుకున్న వ్యక్తిని, మాకు కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. ఆయన వయసుకి గౌరవం ఇచ్చి నేను నోరు జారడం లేదు. బట్ ఈ బచ్చగాడికి చెప్తున్నా, విజయగాడికి, ఇంకొకసారి నోరు జారితే కబడ్దారు విజయ్ నాలుకే చీరేస్తాం. నీకేదైనా ఎదుర్కొనేది అంటే రాజకీయంగా ఎదుర్కో, అంతేగాని వ్యక్తిగతంగా దూషణలు చేస్తే బట్టలు కూడా ఊసి కొడతాం. ఇదైతే మీ ప్రెస్ ముఖంగా మీ విజయ్కి తెలియజేస్తున్నాం. ఇంకొకటి, టిఆర్ఎస్ పార్టీ నాశనం కారణానికి కారణం ఎవరండి? మాలాంటి నాయకులు టిఆర్ఎస్ నుంచి బయటికి రావడానికి కారణం ఎవరు? ప్రతాప్ రెడ్డి లాంటి నాయకులు వెళ్ళి టిఆర్ఎస్ లో చేరితేనే కదా మేమందరం బయటికి వచ్చినాం. కేసీఆర్ గారి మీద కోపంతో రాలేదు, హరీష్ రావు గారి మీద కోపంతో రాలేదు. కేవలం టిఆర్ఎస్ పార్టీకి మంచి మంచి నాగు లాంటి కార్యకర్తలు కానీ మేము లాంటి కార్యకర్తలు టిఆర్ఎస్ పార్టీకి దూరం దీనివల్ల కావాల్సి వస్తుందని ఈయన కదా నోట్ల సంచులు వెంకటరామరెడ్డి గారు ఎలక్షన్ లో మొత్తం ఆగం చేసి ఆయన ఓడగొట్టింది. ఇవాళ పెద్ద పెద్ద మాటలు మాడుతున్నారు బీజేపీ నాయకులు, 4 ఓట్లు 10 ఓట్లు అన్నారు. ఇవన్నీ మీ లూజ్ చిల్లర మాటలు మాట్లాడితేనే ఎంపీ గారి ఎలక్షన్ లో ప్రజలు మీకు తగిన బుద్ధి చెప్పారు. ఎంపీ ఎలక్షన్ లో రిజల్ట్ మీరు చూసారు కదండి, 0కి పరిమితమైంది బీఆర్ఎస్ పార్టీ. ఇట్లాంటి ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోండి. 3 సార్లు ఎమ్మెల్యేగా మీరు ఓడిపోయారు, మీ జీవిత కాలంలో కూడా ఎమ్మెల్యే కాలేరు. ఇప్పుడు మీ అవినీతి ఆరోపణలు అని చెప్పేసి నిన్న విజయ్ గారు ఏదో బాగా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. మున్సిపల్ చైర్మన్ భాస్కర్ గారు ఉన్నప్పుడు ఆయన ఆస్తుల విలువ ఎంత, ఎఫ్డీసీ చైర్మన్ ప్రతాప్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన ఆస్తుల విలువ ఎంత? ఒకసారి ప్రెస్ ముందు మేము పెడతాం, వాళ్ళని దమ్ముంటే ధైర్యం ఉంటే వాళ్ళ ఆస్తులు మీ ముందు పెట్టమని చెప్పండి. ఎవరికైనా ఆస్తులు పార్టీకి ఎకరాలు అమ్ముకొని సేవ చేసేది మేము. టీఆర్ఎస్ పార్టీ కష్టకాలం ఉన్నప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ లో హయాంలో టీఆర్ఎస్ పార్టీ అసలు ఏం జీరో ఉన్నప్పుడు మేము కష్టకాలంలో ఉండి పార్టీ మా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని పార్టీ చేసి మేము చైర్మన్ గా గెలిచడం జరిగింది. మీలాగా కేసీఆర్ బూట్లు నాకి మేము నామినేటెడ్ పదవులు తెచ్చుకోలేదు. Public elected leader Gadipalli Bhaskar గారు public elected leader, public ఓటేసి గెలిస్తే మేము గజ్వేల్ని 5 ఏళ్ళు సురక్షితంగా కాపాడుకుంటూ డెవలప్మెంట్ లో పోయినాం తప్ప మీలాగా అవినీతి చేసుకుంటూ ప్రతాప్ రెడ్డి గారిది చెక్ బౌన్స్ కేసులు బాధితులు ఎంతమంది ఉన్నారండి? బోర్వెల్ కాడ నుంచి ఇప్పటిదాకా మొదలు పెడితే లిస్టు దగ్గర ఇంకా పెద్ద పెద్ద లిస్టు ఉంది.
ఆయన బాధితుల లిస్టు మేము తీయాలనుకుంటే 2 నిమిషాలు. అన్ని టైం వచ్చినప్పుడు అన్ని బాధపడతాం. ఇప్పటికైనా ప్రజల్లోకి వెళ్ళండి. మేము మీకు ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్లో ఓట్లు అడగండి. వచ్చే రానున్న మున్సిపల్ ఎలక్షన్ లో ప్రజలు మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారని చెప్పేసి తెలియజేసుకుంటాను. ఆ బాధ పడలేకనే బీజేపీ పార్టీని ఎట్లా అడ్డుకోవాలో తెలియకనే ఈ వ్యక్తిగత విమర్శలకు పోతున్నారు. ఇంకొకసారి బీఆర్ఎస్ నాయకులకు హెచ్చరిస్తున్నాము, వ్యక్తిగత విమర్శలకు పోతే తగిన శాస్తి చేస్తాం, నాలుగు చీరేస్తామని కూడా చెప్తున్నాం. ఇంకా దీని మీద మా బోస్ గారు మాట్లాడతారు, మనోహర్ గారు.